మల్కాపూర్ గ్రామంలో గ్రామ సభలను ప్రారంభించిన TGIIC చైర్మన్ నిర్మలజగ్గారెడ్డి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 6 గ్యారంటీల పథకాల అమలులో భాగంగా కొండాపూర్ మండలం మల్కాపూర్ గ్రామంలో ఏర్పాటు చేసిన గ్రామసభలో ముఖ్య అతిథిగా TGIIC చైర్మన్ నిర్మలజగ్గారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్మలజగ్గారెడ్డి మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా అర్హులైన లబ్ధిదారులకు అన్ని ప్రభుత్వ పథకాలను అందించడమే గ్రామసభల ముఖ్య ఉద్దేశమని అన్నారు. ఈ కార్యక్రమంలో MPDO Srinivas, panchayat secretary Manmohan Singh, CDC chairman Ramreddy, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, మాజీ సర్పంచ్ భాగ్యవతి మంగారెడ్డి, మాజీ మండల అధ్యక్షుడు శ్రీధర్ రెడ్డి, జోగన్నగారి ప్రవీణ్, కాంగ్రెస్ నాయకులు శ్రీకాంత్ రెడ్డి, కుమార్, గ్రామ అధ్యక్షుడు నీరడి ఆంజనేయులు మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మల్కాపూర్ గ్రామంలో ప్రారంభించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి చేసిన సిడిసి చైర్మన్ రామరెడ్డి గారికి, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు గారికి, మార్కెట్ చైర్మన్ కుమార్ గారికి, సర్పంచ్ గారికి, డైరెక్టర్స్కి, మరి ఇక్కడ ఇచ్చేసిన గ్రామ పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, ముఖ్యంగా ఈ సమావేశం ఉద్దేశం అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి పొందే విధంగా ఈ కార్యక్రమం మన ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు రాష్ట్రమంతా కూడా ఈరోజు మొదలుపెట్టి 21 తారీఖు నుంచి 24 తారీఖు వరకు ఈ కార్యక్రమం అన్ని గ్రామాల్లో, అన్ని వార్డులో కూడా జరుగుతుంది.
ప్రజలందరికీ ఒకటే విన్నపం, ఏదైతే మీకు అవసరం ఉందో, మీకు అవసరం ఉన్న దాన్ని దరఖాస్తుగా ఇక్కడ ఇవ్వలేని వాళ్ళే మండలానికి పోయి మీకు ఏది కావాలంటే అది దరఖాస్తు ఇవ్వండి. ఆ దరఖాస్తు ఇచ్చిన తర్వాత మళ్ళీ సర్వే చేసి మీరు దానికి అర్హులా కాదా, నిజంగా మీకు అది అవసరమా, మీకు అది మీకు అందుబాటులో లేదా అనేది ఆలోచన చేసి తప్పకుండా ఇప్పుడు లిస్ట్ ఆల్రెడీ 520 ఇండ్లు మరి లిస్టు తయారైంది. ఇంకా కూడా 520 స్థలం ఉన్న వాళ్ళకే, స్థలం ఉండి కట్టుకోలేని పరిస్థితిలో ఈరోజు జానర్ భూమి కానీ కొనే పరిస్థితిలో ఉన్నామా? లేని వాళ్ళం లేదు. రూపాయి కానీ కూడబెట్టుకునే పరిస్థితి కూడా లేదు. కాబట్టి మరి ప్రభుత్వం ఆలోచన చేసి గత 10 సంవత్సరాల కింద కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్లే మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం వచ్చింది కాబట్టి లేని వాళ్ళ కోసం ఆలోచన చేసి మరి ఈరోజు మీ ముందుకు, మీ ఊరికి, మీ దగ్గరికి యంత్రాంగం కూడా మరి మండల ఆఫీస్ యంత్రాంగం కూడా మీ ముందుకు వచ్చి కూర్చుంది. మీరు కాగితాలు పట్టుకొని ఆ ఆఫీసు, ఈ లీడరు ఆ లీడరు కోసం మీరు పోనవసరం లేదు. మీకు అవసరమైంది ఏదైతే ఉందో అది దరఖాస్తు ఇస్తే చాలు, వాళ్ళే మీ ఇంటికి వస్తారు. అది మీరు మనసులో పెట్టుకోండి. మరి ఏ రూపాయి కూడా ఎవరికి ఇవ్వద్దు, మోసం చేస్తారు కూడా. ఎందుకంటే మీకు వస్తుందో రాదని మీకు బాధ, భయము. మరి లీడర్ కానీ చిన్న చిన్న ఎవరన్నా ఉంటే వాళ్ళకి అవకాశం ఇవ్వకండి. ప్రభుత్వం మరి చేసే పథకం మీ అందరికి అందాలి. 6 గ్యారంటీలు ఎట్లయితే ఎలక్షన్ల ముందు చెప్పిందో అందులో మరి కొన్ని అందరు కూడా అందే విధంగా చేసింది. మహిళలకు బస్సు ఎక్కిండ్రమ్మా, బస్సు ఎక్కిండ్రా, రూపాయి పెట్టిండ్రా? పెట్టలే కదా. మరి అట్లానే 200 యూనిట్ కరెంట్ మీకు ఫ్రీ ఉంది కదా, రూపాయి కూడా కరెంట్ బిల్ కడతలేరా? కడుతున్నారా? 200 యూనిట్ వాళ్ళు కరెంట్ ఫ్రీ ఉందా లేదమ్మా? అన్నీ న్యాయం చేస్తలేడు. అందరిని అట్లనే చూస్తుండా దేవుడు? చూస్తలేడు కదా. ప్రభుత్వం కూడా అంతే, అందిన వాళ్ళకి అందే, అందిన వాళ్ళు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం అందరికీ చేయాలనే ఉద్దేశము. మీకు పొరపాటు ఏదైనా జరిగి ఉంటే అలా ఏదైనా తప్పు పడ్డదో, మరి ఆ పేరు తప్పు ఉందో ఏదో ఉండి ఉంటుంది, దాన్ని సరి చేసుకొని అప్లికేషన్ ఇవ్వండి. మీకు తప్పకుండా కరెంటు 200 యూనిట్ లోపల ఉన్న వాళ్ళకు ఫ్రీ అవుతుంది. ఎవరు బాధపడే అవసరం లేదు. దాన్ని సరి చేసుకునేది మీ చేతిలో ఉంది. అధికారుల దగ్గరకు పోండి, అది తప్పకుండా సరి చేసి మీకు ఫ్రీ చేస్తారు. అట్లాగే మరి ఇప్పుడు ముఖ్యంగా ఇండ్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. స్థలం ఉన్న వాళ్ళకి లిస్ట్ అయింది. మరి ఇంకా కూడా మీరు అనుకోవచ్చు, మరి స్థలం లేని వాళ్ళ పరిస్థితి ఏంది అని. స్థలం లేని వాళ్ళకు కూడా మీరు దరఖాస్తు ఇస్తే వాళ్ళకు కూడా స్థలం ఇచ్చి 5 లక్షలు ఇచ్చి ఇల్లు కట్టిస్తుంది. అర్థమైంది అందరికీ? అర్థమైతే చప్పట్లు కొట్టాలి. మరి లేని వాళ్ళకు కూడా స్థలం ఇచ్చి 5 లక్షలు ఇచ్చి ఇల్లు కట్టిస్తుంది. మరి అలాగే రైతు భరోసా, గత ప్రభుత్వం మీ అందరికీ తెలుసు, నేను చెప్పొద్దు కానీ భూమి ఉన్న వాళ్ళకే పైసలు వేసింది, అవునా? భూమి లేని వాళ్ళకి ఏమన్నా చేసిందా? చేసిందా? భూమి లేని వాళ్ళకి మీరు అడిగిండ్రా? ఎవరిని అడిగే పరిస్థితి లేకుండా కాబట్టి అడగలేము. అడిగితే మళ్ళీ ఏమైందో మనకు తెలుసు. కాబట్టి అట్లా కాదు, ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఏదైతే మాట ఇచ్చిండో అదే ప్రకారంగా భూమి లేని వాళ్ళకి సంవత్సరానికి 12,000 భరోసా ఇస్తామని చెప్పింది. అది ఇప్పుడు మరి ఈ కార్యక్రమంలో భరోసా ఇస్తుంది. భూమి లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు చేతులు చెప్పండి. భూమి లేని వాళ్ళు మీ అందరూ కూడా సంవత్సరానికి 12,000 వస్తాయి భరోసా. 12,000 భూమి లేని వాళ్ళకి, కూలి చేసుకొని ఏ పని పని చేసుకొని భూమి లేని వాళ్ళకి 12,000 ఇస్తుంది. అలాగే మరి రైతు భరోసా ఉంది. ఇంతకుముందు రైతు బంధు అనేవాళ్ళం, ఇప్పుడు రైతు భరోసా. భూమి ఎంతన్నా ఉండని దున్ని పంట పెట్టిన భూమికే ఈ ప్రభుత్వం ఇస్తుంది. ఈ ప్రభుత్వం భూమి దున్ని పంట పండించిన వాళ్ళకి ఎన్ని ఎకరాలన్నా ఉండండి పంట పండాలి. పంట పండకుండా గత ప్రభుత్వం ఏం చేసింది, ప్లాట్లు ఉన్నా ఇచ్చింది, గుట్టలకి గట్టలకి గుంటలకి అన్నిటికీ ఇచ్చింది. అది పంట పండేది కాదు.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.